నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో రాముడుపాలెం పంచాయతీ పరిధిలో వెంకటేశ్వరపురం కాలనీ, గంగపట్నం పంచాయతీ వేపచెట్టు దిబ్బలో తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి ఆమె కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఏడాదిలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, రానున్న 4 ఏళ్లలో ఎంతో అభివృద్ధి సాధించేందుకు అవకాశం ఉందని అన్నారు. ఈ నెల అన్నదాన దాత సుఖీభవ ఆగస్టు 15న అమలు చేసే మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం వంటి పథకాలు అమలు చేసిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం చదువుతున్నావు? ఏ క్లాసు?
పెడతా ఉన్నాం. 15 నెలలు బాకీ ఉందంట, బాకీ.
కానీ సరేనా? కాంట్రాక్టర్ ఎవరైనా కానీ ఊర్లో కానీ ఇక్కడ కానీ నీళ్ళు రావాలి. వారం రోజులు టైం ఇస్తున్నాం. ఊర్లోనూ రావాలి, ఇక్కడ రావాలి. ఈ వారం రోజుల్లో రెండు రెక్టిఫై చేయకపోయారంటే నిన్నే మార్చేస్తాను. ఉండాలి.
అలాగే
ఆపరేటర్కి 6,000 ఇచ్చేది ఇచ్చి నువ్వు ఎక్స్ట్రా 2,000 కావాలంటే మీరు ఇవ్వండి లోకల్గా.
నేను ఇస్తాను మేడం, నేను ఇస్తాను.
కానీ ఇక్కడ నీళ్లు ప్రతిరోజు రావాలి. వాళ్ళు గుంటలు కొట్టుకొని నీళ్లు తాగే సమస్య రాకూడదు.
అలాగే.
సర్పంచ్ ఎవరైనా కానీ వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అయినా ప్రజలు ఓట్లేస్తే గెలిచినోడు కాబట్టి ప్రతి ఒక్కరు 150 గడపలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇంట్లో గుంటలు కొట్టుకొని నీళ్లు తాగుతున్నారు ఈ రోజు. కొత్త వాళ్ళని పెట్టండి, సరేనా? మనకి ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మనం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏ రోజైతే ఇచ్చారో ఆ రోజు నుంచే మనం అంతా మొదలు పెట్టుకోవడం జరిగింది. మన తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో కష్టపడి వాళ్ళందరూ మనకి నిన్న సాయంత్రానికి 1,00,000 ఇల్లు తిరగడం జరిగింది. ఇందులో కేఎస్ఎస్ నుంచి బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి, కో కన్వీనర్ల దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, మొత్తం తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఇంటింటికి తిరిగి ఇది కంప్లీట్ చేసి 1,00,000 ఇల్లు నేను తిరగడమే కాదు, వాళ్ళు కూడా తిరిగి, నేను కొన్ని తిరిగాను, బట్ వాళ్ళు ఎక్కువ తిరిగారు నాకన్నా. ఈ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ ఎప్పుడూ పార్టీని ఇలాగే పటిష్టంగా ముందుకు తీసుకెళ్లాలని, మీ కష్టమే మా బలమని, మీరే మాకు అండని, ఎలాగైతే లోకేష్ బాబు చెప్తున్నారో కార్యకర్తే అధినేతని, ఈరోజు కార్యకర్తే అధినేత. మనమందరం కలిసి పనిచేయాలి. కొత్త పాత అనేది లేకుండా ఎవరైనా మన పార్టీ సిద్ధాంతాలు నచ్చి మన పార్టీలోకి వచ్చినప్పుడు మన పార్టీని మన కుటుంబాన్ని పెద్దగా చేసుకునే విధంగా వాళ్ళను కూడా కలుపుకొని కలిసి మెలిసి పనిచేయాలి. నాయకులు గొడవలు పెట్టుకోవద్దు, నాయకులు అలగొద్దు. నాయకుడు అన్నవాడు ఎలా ఉండాలంటే ఏ మనిషి అయినా నీ దగ్గరకు వస్తే వాళ్ళకి సాయం చేయగలగాలి. ఇది ఒక్కటే మీ కాన్సెప్ట్. అంతేగాని ఈగోలకు పోయి ఆ నాయకుడు ఇప్పుడే వచ్చాడు, నేను ఎప్పుడో ఉన్నాను, వాళ్ళ మాట నేనేనేది ఇవన్నీ వద్దు. అందరూ నాయకులు ఒకటే, ప్రజలందరికీ సేవ చేయడానికే మనమందరం రాజకీయాల్లోకి వచ్చాము. ముఖ్యంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి నాయకుడు నా అడుగుజాడలోనే నడుస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను ఇప్పటికి కూడా. ఎందుకంటే నేను ఏదైతే ప్రజలకి సేవ చేయడానికి వచ్చానో అలాగే సేవ చేయడానికి వచ్చిన నాయకులే ప్రతి ఒక్కరని నేను నమ్ముతాను. అలా కాకుండా మీరు ప్రవర్తించొద్దు, ప్రజలకి సేవ చేయండి. ప్రజలు నాయకుల దగ్గరికి వెళ్ళండి, మీకు ముందు మీ గ్రామ నాయకుల దగ్గరికి వెళ్ళండి, మీకు ఆ పని కాకపోతే మండల నాయకుల దగ్గరికి వెళ్ళండి, అక్కడ పని కాకపోతే నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి రండి. ఎవరు కూడా ఇంట్లో కూర్చోవద్దు.